అయ్యా మెకానిక్ గారు, ఇది బాడీ, బానెట్ కాదు.
ఏమిటో నువ్వు నాకు బుల్లి మారుతి కార్లా కనిపిస్తావు.
అమ్మో, ఆ మీరు గీరు మారుస్తానంటారుగా.
ఏంటి వెళ్ళిపోయావు? నేనేం చేయను, కబుర్లు చెప్తానంతే.
అబ్బా, మీ సంగతి నాకు తెలుసు. మీకు మూడొస్తే తెల్లారి మూడు అవుతుంది.
మర్యాదగా మంచం మీదకి వస్తావా రావా?
పిల్ల నిద్రపోతుందండి.
ఇక్కడ పిల్లాడికి నిద్ర రావట్లేదండి.
ఆ లైట్ ఆఫ్ చేయండి.
ఈ లైట్కి మీ ఆడవాళ్ళకి ఏదో లింక్ ఉందో. అయినా నీ అందాన్ని నువ్వు చూసుకుంటే ఏం లాభం, మొగుడికి చూపించాలి గాని.
అబ్బా లైట్ ఆఫ్ చేయండి.
ఓహో, ఆ
మధ్యలో ఈ లైట్ ఒకటి.
ఆ లైట్లు నేను వెలిగించలే, వాళ్ళు డబ్బిచ్చి పెట్టించుకున్నారు. ఓన్లేవోయ్, ఎల్ఐసి వాళ్ళు నీ అందాన్ని నాకు బీమా చేశారు, జీవితాంతం నిన్ను ఇలా వెలుగులో చూసుకోమని.
ప్రియమైన సోదర కార్మికులారా, మన యజమాని శ్రీ వంకాయల వరాహమూర్తి గారు మనకెంతో అన్యాయం చేసి మనల్ని శోక సముద్రంలో ముంచి వెళ్ళిపోయారు. ఇది ఎంతో దురదృష్టకరం. వారి మనశ్శాంతి కోసం మనం రెండు క్షణాలు మౌనం పాటిద్దాం.
ఒరే టెంకాయ్, వర్కర్స్ అంతా ఫ్యాక్టరీ లోపల డ్యూటీ చేయకుండా గేటు బయట ఏం చేస్తున్నారో చూసినారా?
అమ్మో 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 అమ్మో, అయ్యగారు వాళ్ళు మీ ఫోటోకు దండేసి అక్కడ మీ దినం చేస్తున్నారండి.
దినమా? సత్యం, సబ్జెక్ట్ చెప్పకుండా ఏంట్రా చేస్తున్నారు?
జరుగుతున్న సత్యం.
ఏంటి సత్యమా? బతుకును పట్టుకుని సత్యాన్నట్టు సత్యమా?
అవును, ఆరు నెలలుగా ఫ్యాక్టరీ నష్టాల్లో నడుస్తోందని అబద్ధాలు చెప్పి బోనస్లు ఇవ్వకుండా, ఆఖరికి కార్మికులకు జీతాలు కూడా ఇవ్వకుండా రోజుకో కార్మిక కుటుంబాన్ని కూలుస్తున్న ఈ యజమాని బతికున్న మా దృష్టిలో చచ్చిన వాడితో సమానం.
అమ్మా
వరాహమూర్తి, మా నాయకుడిని చెప్పుతో కొడతావా?
నర్మాయి, నోరు ఎత్తామంటే నరుకుతా.
ఆగండి, నన్ను కావాలనే చెప్పుతో కొట్టాడు. ఇప్పుడు మీరు రెచ్చిపోయి కొడితే మనల్ని అరెస్ట్ చేయిస్తాడు, లాకౌట్ ప్రకటిస్తాడు.
అందుకని నిన్ను కొట్టిన వాడిని వదిలేయమంటావా?
నన్ను కొట్టిన వాడిని కోర్టులోనే క్షమాపణ చెప్పుకునేలా చేద్దాం. పదండి.
బెడ్ కాఫీ తాగు బాసు, బెడ్ కాఫీ తాగు బాసు. బాసు తెల్లారిందిలే బాసు.
జాకీ, ఇవాళ ఏంట్రా ప్రోగ్రాము?
సివిల్ కోర్టులో కేసు ఉంది, మున్సిపల్ కోర్టులో కేసు ఉంది, జిల్లా కోర్టులో రెండు కేసులు ఉన్నాయి, మొబైల్ కోర్టులో.
ఏ కోర్టుకు వెళ్ళాలరా ముందు?
Civil court.
ఆగండి, ఆగండి, తప్పండి. కాస్త ఊపిరి పీల్చుకోనండి అయ్యా. ఇదేమన్నా అసెంబ్లీ అనుకున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు అరుస్తున్నారు. ఈ కోర్టులో మా బాస్ ఒక్కళ్ళ కేసులో డీల్ చేస్తారు. ఆ అదృష్టవంతుడు ఎవరు ఆవిడే తెలుస్తారు. నీ అదృష్టం పుచ్చిపోయింది చెప్పు.
నాది చాలా స్పెషల్ కేసు.
స్పెషల్ కేసా? సొమ్మే మాత్రం ఇస్తావు?
పదివేలు.
పదివేలు. నీ కేసేమిటి?
మానభంగం, మడ్డ.
నేనే చేశా.
అయ్యో.
ఓయ్ లాయరు, నీ ఫేస్ ఇప్పుడు నా అద్దంలో చూసుకున్నావా?
ఎందుకు?
మానభంగాల మేస్టర్లో ఉంది ఫేసు. నర్మయ్,
చూడండి, ఇలాంటి మర్డర్ మానభంగాల కేసులకి పదివేలు కాదు లక్ష ఇచ్చినా మీ సాక్ష్యం చెప్పం. అర్థమైందా?
అమ్మా, నా కేసులో సాక్ష్యం చెప్తారా?
కేసు ఏంటో చెప్పుకో.
మా ఫ్యాక్టరీ యజమాని మా కార్మికులందరూ చూస్తుండగా నన్ను చెప్పుతో కొట్టాడమ్మా.
నిజంగా కొట్టాడా? కొట్టాడని అబద్ధ సాక్ష్యం చెప్పాలా?
నిజంగానే కొట్టాడమ్మా, కానీ చూసిన మా వర్కర్స్ సాక్ష్యం చల్లదంటున్నారు.
వివరాలు చెప్పుకో, అడ్వాన్స్ ఇచ్చుకో.
కాబట్టి your honour, నా క్లయింట్ వంకాయల వరాహమూర్తి గారు ఈ సత్యాన్ని చెప్పుతో కొట్టాడన్నమాట అసత్యం. ఇది కార్మిక వర్గం యాజమాన్యం మీద చేస్తున్న కుట్ర అని మనవి చేస్తున్నాను.
పోలమ్మో, వెళ్ళిపోదాం రావే. ఈ కోర్టు గొడవలు మనకెందుకు?
ఓ అల్లుకోరా, నిజం తెలిసి చెప్పలేకపోతే పిశాసం కడుపులో పుట్టిగలం. ఓ జడ్జి బాబు, అది అదిగో అల్లా మనసున్నాడు కదా దుక్కలాగా. ఈ బక్క మనుషులు చెప్పుచ్చుకుని పెడి పెడిమని కొడుతుండగా ఈ పాపిష్టి కళ్ళతో నానే చూసినాను బాబు.
దుఃఖం ఆగలేదు బాబు.
చూడమ్మా, నువ్వేమన్నా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పు.
నమస్కారం బాబు.
చూడమ్మా, అసలు నువ్వు ఆ ఫ్యాక్టరీ గేట్ దగ్గర ఎందుకున్నావు? నీకు ఆ ఫ్యాక్టరీకి ఏమిటి సంబంధం?
వర్కరోళ్ళకి నాను అన్నం క్యారేజీలు తీసుకెళ్తాను బాబు.
ఏమండి, ఈ బోన్లో ఉన్న సాక్షిని మీరు ఎప్పుడైనా చూశారా?
లేదండి.
కారులో పోయేవాడికి కాళ్ళు నడుకునే వాళ్ళు కనపడతారేంటి బాబు? కానీ ఆ రోజు నాన్న అలా వెళ్ళేసరికి ఈ బాబు పుల్నాగా కారు దిగి పంజాతో మేకపిల్ల కొట్టినట్టు అతగాని చెప్పుతో అన్యాయంగా కొట్టేసినాడు బాబు.
వీరిని మొదటిసారిగా ఎప్పుడు చూశావు?
అదే మొదలు ఇదే శివరా.
ఒక్కసారి చూసినా అంత గుర్తా నీకు?
అంత బేగి మరిపోతాదేంటి బాబు ఈ నీచకమైన కుత్తెగాడి ఫేసు?
నీకు బాగా గుర్తెక్కువ కదా. ఆయన ఏ రంగు చెప్పుతో కొట్టాడో చెప్పు. చెప్పమ్మా. అది బాటా చెప్పా, రేటా చెప్పా, నల్ల చెప్పా, తెల్ల చెప్పా, ఎర్ర చెప్పా, చెప్పమ్మా. Note this point your honour.
మీ డిప్ ఇలా ఒకసారి తిప్పండి.
ఎందుకు?
ఇప్పుడు ఆ జడ్జి బాబు ఏటి చేస్తున్నారు చెప్పి?
నా ఆర్గ్యుమెంట్ రాసుకుంటున్నారు.
దేంతో రాస్తున్నారు?
పెన్తో.
ఆ పెన్నుకో రంగు ఉంటుంది కదా, ఆ రంగేటి?
అది
తెల్ల రంగా, నల్ల రంగా, పచ్చ రంగా, ఎర్ర రంగా? తిప్ప తిప్పకుండా చెప్పాలి. బేగ్ సెప్ మీ.
గుర్తులేదు.
గుర్తులేదు. జడ్జి బాబు రోజు రాయటం కళ్ళతో చూస్తూనే పెన్ను రంగేంటో చెప్పలేకపోయావు. అంతమందిలో ఏ రంగు చెప్పుతో కొట్టినాడో నా నెల చెప్పగలను బాబు. అంతే కదా జడ్జి బాబు?
సాక్ష్యాధారాలను బట్టి వంకాయల వరాహమూర్తి దోషిని నిర్ధారించి కార్మికులందరి సమక్షంలో సత్యమూర్తికి క్షమాపణ చెప్పాలని, కార్మికులందరికీ సకాలంలో జీతభత్యాలు చెల్లించాలని తీర్పు చెప్పడమైనది.
సత్యం గారు, త్వరలోనే మీ అందరికీ బోనసులు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాను. వీళ్ళందరి ముందు మిమ్మల్ని చెప్పుతో కొట్టినందుకు నన్ను క్షమించండి.
సత్యం, కార్మికుల ఐక్యత, వర్కర్స్ యూనియన్, సత్యం, కార్మికుల ఐక్యత.
అయ్యయ్యో అయ్యా, ఇంత జరిగాక ఇంకా మీరు బతికున్నారంటే నాకు అవమానంగా ఉంది.
కార్మికుల ఐక్యత.
చీ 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 చీ.
రే టెంకాయ్, ఇంకొక మాట మాట్లాడావంటే నీకు చరిత్ర లేకుండా చేస్తా.
నేను స్కూల్ దగ్గర దిగబెట్టేస్తాను. ఏమిటమ్మా ఇది? ఒంట్లో బాలేదా? సెలవు చీటియా? మరేమిటి? నాన్న, ఈరోజు నా పుట్టినరోజు. సారీ అమ్మా, యంత్రాలతో పనిచేస్తూ నేను యంత్రంలా మారిపోయాను. ఈరోజు నీ పుట్టినరోజున్న సంగతే మర్చిపోయాను. మీ అమ్మే బతికుంటే తెల్లవారక ముందే నీకు తలంటు స్నానం చేయించి కొత్త బట్టలు వేసి గుడికి తీసుకెళ్ళి పండగ చేసుకునేది.